acp విజయ్ అయితే ఇంకా సత్యంనైతే ఇంట్రాగేషన్కి అని చెప్పని తీసుకొని వచ్చి ఇంకా తను అడుగుతూ ఉంటే ఇంకా సరళ అయితే ఉష దగ్గరికి వెళ్ళి, నువ్వు ఏమంట మా ఇంట్లో అడుగు పెట్టావో మాకు అప్పటి నుంచి ఈ తలనొప్పి స్టార్ట్ అయ్యింది, అసలు నువ్వు ఉషావా కావేరివా నాకైనా నిజం చెప్పు అంటే, ఇంకా కావేరి అయితే నేను నిజంగా ఉషానేనండి, కావాలంటే మీకు మా అమ్మ నాన్న కూడా వచ్చారు కదా, అయినా మీరు ఎందుకు నమ్మట్లేదు అంటే, నేను నమ్మేది కాదు తల్లి, ఇప్పుడు ఆ కావేరి వల్ల మా ఆయన్ని పోలీసులు తీసుకెళ్లారు అని చెప్పి ఇంకా అలా సరళ మాట్లాడుతూ ఉంటే, ఇంకా చిన్ని అయితే తన అమ్మ అని చెప్పి నిజం ఒప్పుకుంటే పోలీసులు తీసుకెళ్తారు, మళ్ళీ జైల్లో పెట్టేస్తారు, మొన్నే చావు నుంచి తప్పించుకునింది, ఇప్పుడు ఏకంగా తనని చంపినా చంపేస్తారని చెప్పని తను కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా సత్యంనైతే ఇంక acp విజయ్, నువ్వు మీ చెల్లెల్ని డెడ్ బాడీ తీసుకున్నప్పుడు తను మీ చెల్లెలు అని చెప్పనని మొహం చూసుకున్నావా అంటే, లేదు సార్ మొత్తం కాలిపోయింది అని చెప్పనని మాకు ఇచ్చ బాడీ ఇచ్చారు, అండ్ ఆ తర్వాత మేము దహన సంస్కారాలు అలాగే డెత్ సర్టిఫికేట్ అన్నీ ఇచ్చారని చెప్పని తను చెప్తాడు. అయితే మీకు అన్నీ ఇచ్చిన తర్వాత ఇరవై ఐదు లక్షలు చెక్కుని ఇచ్చారు కదా, దాన్ని ఎందుకు మీరు డ్రా చేసుకోలేదని చెప్పనంటే, తను ఇచ్చినప్పటికీ మా చెల్లెలు ఫోటో దగ్గర పెడితే అది కాలిపోయింది అంటే, ఓహో ఇది ఒక కొత్త నాటకం మొదలు పెట్టారని చెప్పని అంటాడు. ఇంకా సత్యం అయితే లేదు సార్ నేను నిజమే చెప్తున్నాను, మా చెల్లెలు బతికలేదు, తను చనిపోయింది, ఆవిడ డెహ్రాడూన్ నుంచి వచ్చింది ఆ అమ్మాయి ఉషా, నేను నా చిన్ని చాలాసార్లు తన్ని అమ్మని పిలిచినా కానీ కనీసం కనికరం లేకుండా ఉంది, అదే తన కన్ను తల్లి ఉంటే ఆ విధంగా ఉంటుందా అని చెప్పని అంటాడు. acp విజయ్ అయితే కావేరి అలాగే బాలరాజు చేసిన దానికి చాలా ఇంకా ఈ విధంగా అయితే తనని కావేరి అని చెప్పి నిజం ఒప్పుకోదు, ఈ విధంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళని టార్చర్ పెడితేనే తను ఒప్పుకుంటుంది, ఇప్పుడు వాళ్ళ అన్నయ్యతో మొదలు పెడతాను, ఆ తర్వాత చిన్నిని కూడా టార్చర్ పెట్టానంటే తను చచ్చినట్టు ఇంకా కావేరి అని చెప్పి నిజం ఒప్పుకుంటుంది, ఈ కేసు ఇక్కడికి సాల్వ్ అయిపోతుందని చెప్పని చాలా ధీమాగా అయితే సత్యంనైతే ఇంక ఇంట్రాగేషన్ పేరుతో చెప్తాడు. ఇంక ఇదే సందని చెప్పని ఆ ఏసీపీ ఏసీపీ ఆ ఎస్ఐ కూడా అయితే ఇంక సత్యం మీద ఎలా అయినా సార్ వీళ్ళు ఇలా అడిగితే మీరు చెప్పరు సార్, మీకేదో పని ఉంది అంటున్నారు కదా, మీరు అక్కడికి వెళ్ళేస్తారండి, ఈ లోపల నేను తన నిజం తన చేత నేను నిజం చెప్పిస్తానని చెప్పని అంటాడు. సరే నేను ఆ పనికి వెళ్ళేసి వస్తాను, తన చేత నిజం చెప్పించానని చెప్పని.